Hi friends, this is your Nagarjuna. Welcome back to our channel Explorer Nagarjuna Lella. ఈరోజు మనం ప్రెసెంట్ అయితే పాక సముద్రానికి అయితే వచ్చామన్నమాట. ఈ పాక సముద్రం వచ్చేసి కందుకూరికి 20 కిలోమీటర్స్ నియరెస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి రావడానికి ప్రెసెంట్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి వినాయకుడు నిమజ్జనం అయితే చేస్తున్నారు అనమాట. అలాగే పాక సముద్రానికి ఎందుకు రావాలంటే పాక సముద్రం మాకు నియరెస్ట్, చాలా దగ్గరగా ఉంటుంది.
నేను మా ఫ్రెండ్ ఇంకా సముద్ర స్నానానికి అని చెప్పేసి మా ఊరు నుండి కందుకూరు నుండి పాక సముద్రానికి అయితే మా ఓన్ వెహికల్లో ఇంకా మేమైతే బయలుదేరాము. మేము అనుకుంటున్నాము మధ్యలో మాకు సింగరాయకొండ దగ్గర రైల్వే గేట్ ఉంటుందన్నమాట. ఆ రైల్వే గేట్ మళ్ళీ పడిందంటే మళ్ళీ అక్కడ వెయిట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాము. మేము అలా అనుకున్నామో లేదో మాకు అనుకున్నట్టే రైల్వే గేట్ పడింది. నేను మా ఫ్రెండ్ ఇద్దరమే అయితే ఆ రైల్వే గేట్ దగ్గర ఒక 20 మినిట్స్ అట్లాగే వెయిట్ చేస్తూ ఉండిపోయాము. 20 మినిట్స్ తర్వాత ట్రైన్ అయితే వచ్చింది. ట్రైన్ వచ్చిన తర్వాత కాసేపటికే రైల్వే గేట్స్ అయితే ఓపెన్ చేశారనమాట. ఓపెన్ చేసిన తర్వాత మేమైతే ఇంకా ఎక్కడ ఆగకుండా డైరెక్ట్ సముద్రానికి అయితే రీచ్ అయిపోయాము. రీచ్ అవ్వగానే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవి చూస్తున్నారు కదా, ట్రాక్టర్లో వినాయకుడి విగ్రహాలను అయితే అక్కడ సముద్రానికి తీసుకొచ్చారు. అప్పుడే తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఆ దండలు అవి అయితే ఏవైతే ఉన్నాయో ఆ ట్రాక్టర్లో ఉన్నాయన్నీ కూడా తీసేసి ఇంకా విగ్రహాన్ని మాత్రమే సముద్రం లోపలికైతే తీసుకోవడానికి రెడీ చేస్తున్నారు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనం అయితే పాక సముద్రానికి అయితే వచ్చున్నాం అనమాట. పాక సముద్రం ఎందుకు వచ్చామంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇక్కడ నిమజ్జనం జరుగుతుంది, వినాయకుడి నిమజ్జనము. అందులోనే ఏంటంటే మాకు పాక సముద్రం చాలా దగ్గర. ఇక్కడ దగ్గరలో వచ్చేసి చాలా ఊళ్ళు ఉన్నాయన్నమాట. ఈ పాక సముద్రం నియరెస్ట్ ఉన్న ఊళ్ళన్నీ కూడా ఇక్కడే నిమజ్జనం చేస్తారు వినాయకుడు బొమ్మలు. సో వినాయకుడి నిమజ్జనం ఏ విధంగా చేస్తున్నారు, ఇక్కడ అసలు లోపలికి ఎలా తీసుకోబోతారు, అలాగే ట్రాక్టర్లు బయటికి మళ్ళీ ఎలా వస్తాయి అనేది కొంతమంది సందేహం ఉంటుంది కదా, అది చూపిద్దామని చెప్పేసి నేను వచ్చాను అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను ఏ విధంగా ఉందో చూడండి. అదేవిధంగా ఇప్పుడు మన ముందు పక్క వచ్చే సముద్రం ఉందన్నమాట. సముద్రంలో చాలా బొమ్మలు అయితే ఇప్పుడే చాలా అయితే నిమజ్జనం చేస్తున్నారు. ఆ బొమ్మలు బయట అయితే చల్ల చెదురుగా పడిపోయి ఉన్నాయి కొన్ని, అవి చూపిస్తాను ఒకసారి చూడండి.
సముద్రంలో అప్పటికే చాలా విగ్రహాలు అయితే నిమజ్జనం చేస్తున్నారు. ఆ నిమజ్జనం చేసిన ఏవైతే ఉన్నాయో బొమ్మలు అవన్నీ కూడా బయటకి అట్లాగే ఉండిపోయినాయి, కొన్ని లోపలికైతే వెళ్ళలేదన్నమాట. ఇంకోటి ఏంటంటే విగ్రహం మీద వేసే పూలదండలు అవన్నీ కూడా అట్లాగే ఉంచేస్తున్నారు విగ్రహాల మీద, అట్లాగే ఉంచేసి వదిలేయడం వల్ల ఆ పూలు అవన్నీ కూడా మళ్ళీ ఒడ్డుకి కొట్టుకొస్తున్నాయి. అందువల్ల అక్కడ చల్ల చెదురుగా పడిపోయి ఉన్నాయి అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ట్రాక్టర్ని లోపలికి అలాగే తీసుకొచ్చేసాడు సముద్రం లోపలికి. సముద్రం లోపలికి బొమ్మతో అట్లాగే తీసుకొచ్చేసాడు విగ్రహంతో పాటు. ఇంకా లోపల వచ్చేసి ఆ వినాయకుడి కింద చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి, అవన్నీ తీసేసి ఇంకా కట్లు తాళ్ళు కట్టుంటే అవన్నీ తీసేస్తున్నారు అనమాట. ట్రాక్టర్ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇంకా కిందకైతే దిగుతున్నారు. విగ్రహాన్ని ఇంకా నిమజ్జనం చేయడానికి ఇంకా అందరు దిగేసి కిందకి నిమజ్జనం అయితే చేస్తున్నారు. ఒకసారి చూడండి. విగ్రహం ట్రాక్టర్లోంచి సముద్రంలోకి పడగానే అక్కడ జనమంతా వెళ్ళి ఆ విగ్రహాన్ని ఇంకొంచెం సముద్రం లోపలికైతే నెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఒడ్డునే ఉండిపోకుండా లోపలికైతే జరుపుతున్నారు అనమాట. విగ్రహాన్ని తీసుకొచ్చిన ట్రాక్టరు సముద్రంలో అయితే ఇరుక్కుపోయింది అనమాట. ఇరుక్కుపోతే ఇంకో ట్రాక్టర్ సహాయంతో బయటకైతే తీశారు. ఆ ముందున్న ట్రాక్టర్ కూడా లోపల ఇరుక్కుపోయేదే, కాకపోతే దాని టైర్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. దాని సహాయంతో అయితే ఈ ట్రాక్టర్ని అయితే బయటకైతే తీయడం జరిగింది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, విగ్రహాలను అయితే ఇదిగోండి ఇక్కడ నిమజ్జనం చేశారు. ఇంకా సముద్రం లోపలికైతే వెళ్ళలేదన్నమాట, బయటనే ఇక్కడ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు మన ముందు చూస్తున్నారు కదా, ఇది ఒక విగ్రహం పెద్దది, అలాగే పక్కనే ఇంకొక విగ్రహము. ఇలా దగ్గర దగ్గరలో అన్ని కూడా విగ్రహాలు వచ్చేసి పడేసి వెళ్ళారు. అంటే ఇంకొంచెం లోపలికి తీసుకోపోవడానికి ట్రై చేస్తుంటే ఏంటంటే ట్రాక్టర్లు అనేవి ఏంటంటే లోపలికి కుంగిపోతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ దాకా తీసుకొచ్చేసి విగ్రహాన్ని ఇక్కడ వేస్తున్నారు. ఇంకా అలా దాకిడికి అవి లోపలికి తీసుకోపోతాయి అనమాట. ఒకసారి చూడండి మొత్తం సముద్రం ఏ విధంగా ఉందో. సముద్రం అయితే చాలా లోపలికి వెళ్ళిపోయింది. ఇంతకుముందు చాలా బయటకు ఉండేది అనమాట సముద్రం. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, సముద్రం ఒడ్డునైతే ఏ విధంగా ఉందో. బొమ్మని నిమజ్జనం చేసిన అనంతరం ఇక్కడైతే చల్లా చెదురుగా పడిపోయి ఉన్నాయి అనమాట. ఆ పూలు కానీ అవన్నీ కూడా ఆల్రెడీ ఇంతకుముందు ఏదైతే చేసినవి ఉన్నాయో నిమజ్జనం బొమ్మలు అవన్నీ కూడా చూడండి ఈ విధంగా ఇరిగిపోయి ఉన్నాయన్నమాట. అసలు మొత్తం చూసుకున్నట్లయితే మొత్తం ఒక దిక్కడైతే పూలతో చల్లినట్టుగా ఉందన్నమాట సముద్రం అంతా. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు నిమజ్జనం చేస్తుంటారు కాబట్టి పూలతో ఆ పూలంతా కూడా సముద్రం ఒడ్డుకొచ్చి ఒక పూల దాడిలాగా ఏర్పడింది ఇక్కడ. ఇక్కడ చూసుకున్నట్లయితే అలాగే సముద్రం అంతా మాత్రం ఇదిగో ఇట్లా చల్లా చెదురుగా పడిపోయి ఉన్నాయి.
ఇదంతా కూడా ఏంటంటే సముద్రం ఒడ్డునే బొమ్మను అనేది నిమజ్జనం చేస్తున్నారు. కొంచెం లోతుకు అనేది తీసుకుపోవట్లేదు అనమాట. ఎందుకంటే ట్రాక్టర్ మళ్ళీ ఎక్కడ ఇరుక్కుపోద్ది అని చెప్పేసి ఒడ్డునే వేసేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా తర్వాత ఏంటంటే ఈ వినాయకుడిని ఈ అలలు తాకిడి వల్ల అవే లోపలికి తీసుకుపోతాయి కాబట్టి ఇంకా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కానీ కొన్ని రోజులకి లోపలికైతే సముద్రం లోపలికైతే వెళ్ళిపోతాయి అనమాట.
విగ్రహంతో పాటు ఎవరైతే వచ్చారో జనము నిమజ్జనానికి వాళ్ళందరూ కూడా ఇక్కడ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని ఇక్కడే తినేశారనమాట. ఇప్పటిదాకా వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ మీకు వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్లు అయితే తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా నిలుస్తుంది. అలాగే మీకు కంటెంట్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. జై హింద్.